మీరు మత్తయి సువార్త 12వ అధ్యాయం 36 వచనం చదివితే గనక దేవుడు అంటున్నాడు, మత్తయి సువార్త 12:36 చదువుదాం.
నేను మీతో చెప్పునదేమనగా, మనుష్యులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి
నేను మీతో చెప్పునదేమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాట గురించి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉన్నది.
విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండెను.
అదే రీతిగా 7వ అధ్యాయము 26వ వచనం కూడా చదవండి. మత్తయి సువార్త 7వ అధ్యాయం 26వ వచనం.
మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు
మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకుని
ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుని పోలియుండును.
బుద్ధిహీనుణ్ణి పోలి ఉండును. దేవుని వాక్య ప్రకారం ఎవరు బుద్ధిమంతుడు? దేవుని వాక్య ప్రకారం ఎవరు బుద్ధిహీనుడు? మనం ఆలోచన చేస్తే సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభు వారు కొండ మీద ప్రసంగం చేసిన తర్వాత, అంటే Sermon on the Mount, first sermon ever preached on this earth ఈ sermon on the mountain. ఈ ప్రపంచంలో the best sermon ఏంటనంటే యేసు ప్రభు వారు మత్తయి సువార్త 5, 6, 7 అధ్యాయాల్లో చెప్పినటువంటి ఆ ప్రసంగం. ప్రతి దినము కూడా మన గాంధీ మహాత్ముడు దాన్ని చదువుతుండేటువంటి వాడు. ఎందుకంటే అంత అద్భుతమైన ప్రసంగం అది. అది చేసిన తర్వాత యేసు ప్రభు వారు చెప్తున్నారు, నేను చెప్పినటువంటి ఈ మాటల ప్రకారం జీవించేటువంటి వాడు, నేను చెప్పేటువంటి ఈ మాటల ప్రకారం జీవించేటువంటి వాడు బండ మీద తన ఇంటిని పోలిన బుద్ధిమంతుని పోలినటువంటి అనుభవం కలిగి ఉంటాడు అన్నాడు. మరొకసారి చెప్తున్నాను, నేను చెప్పినటువంటి ఈ మాటలను చేయువాడు, దాని ప్రకారం జీవించేటువంటి వాడు బండ మీద ఇంటిని కట్టుకున్న బుద్ధిమంతుని పోలినవాడు అన్నాడు. అంటే ఇక్కడ ఒక అద్భుతాన్ని చూడండి, ఒక కార్యాన్ని మీరు చూడండి. బండ మీద ఇంటిని కట్టేటువంటి వాడు బుద్ధిమంతుడు. అదే ఈ మాటలను విన్నటువంటి వాడు, ఈ మాటల ప్రకారం జీవించినటువంటి వాడు ఇసుక మీద కట్టినటువంటి బుద్ధిహీనుని పోలినవాడు అన్నాడు. ఇక్కడ ఇద్దరు వ్యక్తులు కనబడుతున్నారు. ఒక వ్యక్తి తన ఇంటిని ఎక్కడ కట్టాడట? బండ మీద కట్టాడట. బండ మీద కట్టినవాడు తెలివైనవాడు. ఇసుక మీద కట్టినోడు, ఇసుక మీద కట్టినోడు బుద్ధిహీనుడు. అర్థమైపోయింది కదండి. అంటే దీని అర్థం ఏంటంటే, దేవుని వాక్యాన్ని విని దాని ప్రకారం జీవించేటువంటి వాడు బుద్ధిమంతుడు. దేవుని వాక్యాన్ని వినటువంటి వాడు, దాని ప్రకారం జీవించినటువంటి వాడు బుద్ధిహీనుడు. బండ మీద కట్టడం అంటే క్రీస్తు మీద జీవితాన్ని కట్టడం, యేసయ్య మీద జీవితాన్ని కట్టడం, యేసయ్యను ఆధారం చేసుకుని జీవితాన్ని కట్టేటువంటి వాడు బుద్ధిమంతుడైతే, లోక ఆలోచనల్ని, ఈ వరల్డ్లీ ఫిలాసఫీస్ని నమ్మి దాని ప్రకారం జీవించేటువంటి వాడు బుద్ధిహీనుడు. ఈరోజు నువ్వు ఎవల్యూషన్ నమ్ముతావా, సైన్స్ నమ్ముతావా? ఎవల్యూషన్ నమ్ముతావా, క్రియేషన్ నమ్ముతావా? చెప్పండి. అర్థమైంది?
అర్థమవుతుందా మీకు? ఈరోజు మీరు ఏమి నమ్ముతారు? ఎవల్యూషన్ నమ్ముతావా, క్రియేషన్ నమ్ముతావా? ఎవల్యూషన్ అంటే ఏంటి? మనిషి ఎక్కడి నుంచి వచ్చాడు? కోతి నుంచి వచ్చాడని జీవ పరిణామ సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టాడు చార్లెస్ డార్విన్. చార్లెస్ డార్విన్ అనేటువంటి ఒక బ్రిటిష్ సైంటిస్ట్, బయాలజిస్ట్ అని చెప్పొచ్చు. ఆ వ్యక్తి చెప్పాడు, మానవుడు దేవుని సృష్టి కాదు, మానవుడు కోతి నుంచి వచ్చాడు. ఇప్పుడు చాలా ప్రశ్నలు ఉన్నాయి మనకి. మరి మనిషి కోతి నుంచి వస్తే ఇప్పుడు రావట్లేదే, మరి ఇప్పుడు మనం కోతుల నుంచి రావట్లేదే. పోనీ మనిషి కోతి నుంచి వచ్చాడంటే మరి కోతులు ఎందుకు ఉన్నాయి? ఇప్పుడు కోతులు కూడా ఉన్నాయి కదా, మరి ఏదో ఒకటి జరగాలి కదా. మనిషి కోతుల నుంచి వస్తే మరి ఇప్పుడు రావాలి కోతుల నుంచి మనిషి. ఒకవేళ అసలు మనిషి కోతుల నుంచి వస్తే కనుక కోతులు అనేవి కనపడకూడదు, చింపాంజీస్ అనేవి కనపడకూడదు, మరి ఉన్నాయి. ఆ టైంలో నేను చెప్తున్నాను, సైన్స్ తెలిసినటువంటి వారికి, చార్లెస్ డార్విన్కి సెల్ కాంప్లెక్సిటీ తెలీదు. ఆ టైంకి మైక్రోబయాలజీ లేదు. చార్లెస్ డార్విన్ ఈ యొక్క సిద్ధాంతాన్ని ప్రవేశపెడుతున్నప్పుడు అతనికి he didn't know the cell complexity, ఆ మైక్రోబయాలజీ కానీ ఈ యొక్క అంశాలు తనకు తెలియదు. చాలా చెప్పుకుంటూ వచ్చాడు, అది ఇంకా థీరీగానే ఉండిపోయింది. ఇక్కడ చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు. ఒక విషయాన్ని మనం నమ్మాలి అంటే, అది సత్యం అని తెలియాలంటే ఫస్ట్ హైపోథెసిస్ తీసుకుంటాం మనం. తీసుకున్న తర్వాత దాని మీద రీసెర్చ్ చేసిన తర్వాత హైపోథెసిస్లో కొద్దిగా రిజల్ట్ వస్తే కనుక అది థీరీగా మార్చబడుతుంది, థీరీగానే ఉండిపోతుంది. కానీ అది ఇంకా బలపడినప్పుడు, దానికి ఇంకా ఆధారాలు సమకూర్చబడినప్పుడు హైపోథెసిస్ కాస్త థీరీ అవుతుంది, థీరీ కాస్త లా అవుతుంది. ఇప్పుడు మీరు చూడండి, కొన్ని లాస్ ఉన్నాయి కదా. సో న్యూటన్ థీరియా లా, న్యూటన్ థీరియా లా, 3 లాస్ ఉన్నాయి కదా. ఇప్పుడు అవి it's proven, అవి సత్యం. గ్రావిటేషనల్ థీరియా, గ్రావిటేషనల్ లాసా, గురుత్వాకర్షణ సిద్ధాంతమా లేకపోతే ఆ గురుత్వాకర్షణ థీరీకి లాకి తేడా ఉంది. ఇప్పుడు చార్లెస్ డార్విన్ థీరియా లా ఇంకా ప్రూవ్ అవ్వలేదు, అది థీరీగానే ఉండిపోయింది. జస్ట్ హైపోథెసిస్ నుంచి ఎక్కడికి వెళ్ళింది, థీరీ దాకా వచ్చింది, కానీ ఇంకా లా అవ్వలేదు, అది ఇంకా ప్రూవ్ అవ్వలేదు సత్యం అని. ఆలోచన చేయండి. ఇప్పుడు మనం ఏమి నమ్మాలి? ఎవల్యూషన్ నమ్మాలా లేకపోతే క్రియేషన్ నమ్మాలా? క్రియేషన్ నమ్మాలి. అంటే క్రియేషన్ మీద తన యొక్క నమ్మకాన్ని పెట్టుకునేటువంటి వాడు బుద్ధిమంతుడు, ఎవల్యూషన్ మీద తన యొక్క నమ్మకాన్ని పెట్టుకునేటువంటి వాడు బుద్ధిహీనుడు. ఓన్లీ ఫిలాసఫీస్ ఉన్నాయి.
ఏమంటే దేవుని వాక్యం ఒకటి చెప్తుంది, బయట ఇంకోటి చెప్తారు. దేవుని వాక్యం ఏం చెప్తుంది? విధవరాలను గౌరవించండి, విధవరాలు వస్తే ప్రయాణాలు మానుకోకండి, మీరు దీవించబడాలంటే విధవరాలని గనపరచండి అని దేవుని వాక్యం చెప్తుంటే, లోకం ఏం చెప్తుంది తెలుసండి? విధవరాలు వస్తే ఆ ప్రయాణాలు మానేసుకో, విధవరాలని పెళ్ళికి పేరెంటాలకి పిలవద్దు, నీకు అరిష్టం జరుగుతుంది. ఇప్పుడు ఏది నమ్మాలి నువ్వు చెప్పండి? ఏది నమ్మాలి? జ్యోతిష్యం దేవుని వాక్యం సపోర్ట్ చేయదు, ముహూర్తాలు దేవుని వాక్యం సపోర్ట్ చేయదు. అందును బట్టి నువ్వు ఎక్కడ కట్టాలి? నీ జీవితం అనే ఇంటిని ఎక్కడ కట్టాలా? దేవుని వాక్యం మీద కట్టాలి. అంటే ముహూర్తాలు నువ్వు నమ్మకూడదు. ఇంకో చెప్పాలంటే జ్యోతిష్యాలు నువ్వు నమ్మకూడదు. తిథులు, రాసులు, ఇంకా ఇవన్నీ ఉన్నాయే. ప్రపంచవ్యాప్తంగా చాలా చాలా మూఢనమ్మకాలు ఉన్నాయి. పిల్లలు వస్తే ప్రయాణం చేయకూడదు, ఆ తర్వాత విధవరాలు వస్తే ప్రయాణం చేయకూడదు, ఇంకా ముగ్గురు వెళ్తే ముక్కలైపోద్ది కార్యం, ఇలాంటివి ఏవైతే ఉన్నాయో ఆ వాటి మీద నీ నమ్మకాన్ని పెట్టుకుంటే కనుక నువ్వు బుద్ధిహీనుడివి. కానీ దేవుని వాక్యం మీద తమ జీవితాన్ని కట్టుకునేటువంటి వాడు బుద్ధిమంతుడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇంకా నువ్వు క్రైస్తవుడిగా ఉండి ఇంకా క్రియేషన్ నమ్ముతున్నావా, లేకపోతే ఎవల్యూషన్ నమ్ముతున్నావా? సైన్స్ నమ్ముతున్నావా, లేకపోతే బైబిల్ నమ్ముతున్నావా? అంటే సైన్స్ బైబిల్ రెండు వేరు వేరు అని చెప్పట్లేదు. యాక్చువల్లీ సైన్స్ కన్ఫర్మ్స్ బైబిల్. ఈరోజు సైన్స్ అనేటువంటిది బైబిల్ కన్ఫర్మ్ చేస్తూ ఉంది. సైన్స్ ఎక్కడి నుంచి వచ్చిందండి? దేవుడు మొక్కలను సృష్టించాడు కాబట్టి ఏమొచ్చింది? బాటనీ వచ్చింది. దాని మీద అధ్యయనం చేస్తాం అంతే కదా. మొక్కలు లేకపోతే మనకి బాటనీ ఉంటుందా? జంతువులు ఉన్నాయి కాబట్టి దేవుడు జంతువులు సృష్టించాడు కాబట్టి ఈరోజు జువాలజీ ఉంది. ఆ తర్వాత సో ఇంకా మనం ఆలోచన చేస్తే చాలా చాలా ఆలజీలు ఉన్నాయి కదండి, చాలా చాలా శాస్త్రాలు ఉన్నాయి. ఆంథ్రోపాలజీ అంటారు, అంటే మానవుని యొక్క ధర్మశాస్త్రం. మానవుడు ఉన్నాడు కాబట్టి ఆంథ్రోపాలజీ వచ్చింది, ఆంథ్రోస్ వచ్చింది. అలా చెప్పుకుంటూ పోతే భౌతిక దేవుడు నిజంగా సృష్టిలో కొన్ని ధర్మాలు పెట్టాడు కాబట్టి ఫిజిక్స్ ఉంది. ఈరోజు దాని గురించి చదువుతున్నారు. చూడండి, ఒక విషయాన్ని కనిపెట్టిన తర్వాత దాని గురించి అధ్యయనం చేయటం ఈజీయా, విషయాన్ని కనిపెట్టడం ఈజీయా? ఆలోచన చేయండి. కనిపెట్టిన వాటిని అధ్యయనం చేయడానికే మనకి ఏమవుతుంది? ఏమంటే ఒక గుండెని దేవుడు కనిపెట్టి శరీరంలో పెట్టాడు. దీన్ని 7 సంవత్సరాలు చదువుతాడు డాక్టరు. ఎన్ని సంవత్సరాలు? 7 సంవత్సరాలు చదువుతాడు. ఒక గుండె కోసం 7 సంవత్సరాలు చదువుతాడు. మరి గుండె కోసం చదవడానికి 7 సంవత్సరాలు వాళ్ళకి నిజంగా డాక్టర్ గారు ఎంతో చాలా ప్రయాసపడి 30 సంవత్సరాల వరకు చదువుతూనే ఉంటాడు ఈ యొక్క వైద్యాన్ని. మరి దేవుడు గుండెను తయారు చేయడం ఎంత కష్టం అండి. నిజంగా గుండె యొక్క పనితీరు మనం చూస్తూ ఉంటే కనుక గుండె రక్తాన్ని పంపు చేస్తూ ఉంటుంది. ఆ ఎంత స్పీడ్గా పంప్ చేస్తుంది అంటే, ఒక హార్ట్ని మనం కనుక అలా ఒక నేల మీద పెడితేనంటే అది పంప్ చేసేటువంటి ఆ రక్తం ఆ స్పీడ్ ఎలా ఉంటుందంటే ఒక గొప్ప ఫౌంటైన్ 40 ఫీట్ ఎగురుతుందట. అంటే మన శరీరంలో రక్తం పంప్ చేయబడుతుంది కదా, గుండెను అలా తీసుకొచ్చి అలా పెడితేనట మన బ్లడ్ 40 ఫీట్ వెళ్తూ ఉంటుందట. అంటే అంత స్పీడ్గా బ్లడ్ పంప్ చేయబడుతుంది, అంత ఫోర్స్గా బ్లడ్ పంప్ చేయబడుతుంది. అలాగే అలా పంప్ చేయబడుతుంది కాబట్టి అన్ని అవయవాలకి రక్తం ఏమవుతా ఉంది, సరఫరా అవుతూ ఉంది. అంటే మీరు ఆలోచన చేయండి, దేవుడు ఏ స్పీడ్లో ఆ గుండెని పెట్టాడు మీరు ఆలోచన చేయండి. అదేదో ర్యాండమ్ సెలక్షన్స్లో వచ్చినటువంటిది కాదు, అదేదో అకస్మాత్తుగా కలిగినటువంటిది కాదు. గుండెకు ఒక వేగాన్ని పెట్టాడు. గుండె నిమిషానికి ఎన్నిసార్లు కొట్టుకోవాలి చెప్పండి? దానికి కొన్ని క్యాల్కులేషన్స్ పెట్టాడు. ఒక ఇంటెలిజెంట్ డిజైన్ దీని వెనకాల ఉన్నాడు. దేవుడు ఉన్నాడని మనం ఎప్పుడు తెలుసుకుంటామంటే, దేవుడు సృష్టించిన వస్తువుల గురించి ఆలోచన చేస్తున్నప్పుడు సృష్టికర్త గురించి మనకి అర్థమవుతూ ఉంటుంది. మన యూనివర్స్లో ఈ భూమి ఎంత అంటే, ఒక రకంగా చెప్పాలంటే చిన్న టైనీ పార్టికల్ అండి. అంటే బియ్యం గింజని ఒక 10,000 భాగాలు చేస్తే ఈ విశ్వంలో ఆ 10,000 భాగంలో ఒక భాగం భూమి యొక్క సైజు. ఈ యొక్క యూనివర్స్ ఎంత పెద్దదంటే మనకి ఇప్పటికీ కూడా మనిషి అర్థం చేసుకోలేకపోతున్నాడు. మీలో చాలా మందికి స్టీఫెన్ హాకింగ్స్ తెలుసు. స్టీఫెన్ హాకింగ్స్ ఎంతమంది తెలుసు అండి? స్టీఫెన్ హాకింగ్స్ ఈ మధ్యన చనిపోయాడు. ఆ వ్యక్తి ఒక మాట అంటాడు. వాస్తవానికి ఆ వ్యక్తి ఎథిస్తే, దేవుడు నమ్మేటువంటి వాడు కాదు, కానీ ఒక మాట చెప్పాడు. విశ్వం గురించి, విశ్వం అంతరాల గురించి తెలుసుకుంటా ఉన్నప్పుడు మనిషికి ఎప్పుడు వరకు తెలుసుకుంది విశ్వం గురించి కేవలం 1% మాత్రమే. Visible matter is only 1%, but invisible matter is 99% అంటాడు. అంటే ఇప్పుడు వరకు శాస్త్రం, ఇప్పుడు వరకు సైంటిస్టులు ఎంతవరకు తెలుసుకున్నారంటే ప్రపంచంలో ఈ యొక్క యూనివర్స్ గురించి కేవలం 1% మాత్రమే తెలుసుకున్నారు. మీరు చూస్తున్నారు ఈ వ్యక్తి స్టీఫెన్ హాకింగ్స్, బ్రతికున్నటువంటి శాస్త్రంలో సుప్రసిద్ధ శాస్త్రవేత్త. నేను ఇతని పుస్తకాలు చదువుతూ ఉంటాను నేను. ఆ వ్యక్తి మీరు చూసారండి, ఆ వ్యక్తికి ఒక భయంకర విచిత్రమైన వ్యాధి వస్తుంది. అతనికి మెదడు తప్పించి ఏ అవయవాలు పనిచేయవు. కానీ ప్రపంచంలో గొప్ప గొప్ప యూనివర్సిటీస్లో అతడు టాక్స్ ఇస్తాడు. హార్వర్డ్ కావచ్చు, కేంబ్రిడ్జ్ కావచ్చు, ఆక్స్ఫర్డ్ కావచ్చు, మొత్తం ఇలాంటి సైంటిస్టులు అందరూ ఇలా కూర్చుంటే అయ్యగారు ఒక వీల్ చైర్లో కూర్చుంటాడు. అతనికి ఒక కంప్యూటర్ తన బ్రెయిన్ నుంచి ఒక కంప్యూటర్ కనెక్ట్ చేయబడుతుంది. తను ఏదైతే థింక్ చేస్తాడో, ఏదైతే ఆలోచన చేస్తూ ఉంటాడో మెదడులో, అవన్నీ కూడా వర్డ్స్గా వస్తూ ఉంటాయి. తను మాట్లాడలేడు, ఒళ్ళు కదపలేడు, కాళ్ళు కూడా కదపలేడు, అలాగే ఉంటాడండి. కానీ ప్రపంచంలో అనేక మందికి గొప్ప గొప్ప లెక్చర్స్ ఇస్తాడు. అంత టెక్నాలజీ ఈరోజు మనం చూస్తాం. మెదడులో నువ్వు ఏదైతే ఆలోచన చేస్తున్నావు, మైండ్లో ఏదైతే ఆలోచన చేస్తున్నావో అవి మాటలు అయిపోతాయి. అలా గంటల తరబడి మాట్లాడుతుంటాడు స్టీఫెన్ హాకింగ్స్. అతను చెప్పింది ఏంటో తెలుసా?
ఈ ప్రపంచంలో కనిపించని పదార్థం 99% ఉంది, కనిపించే పదార్థం కేవలం 1% మాత్రమే ఉంది.
అందరి.